నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ముదిరాజుల ప్రెస్ మీట్. ఈ నెల ఇరవై మూడున విద్యా సంస్థల బంద్. ప్రాణాలు తీసుకున్న రిటైర్డ్ ఉద్యోగి వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Telangana రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని, రాష్ట్రంలో విద్యాశాఖకు ప్రత్యేక మంత్రిని నియమించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై మూడున వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, జూనియర్ కళాశాలల బంద్ నిర్వహిస్తున్నట్లుగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం తెలిపారు. విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని, మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని తదితర విషయాల మీద డిమాండ్ చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈ బంద్ను పాటించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆర్నకొండ సాయి ఆజాద్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆర్ల సందీప్, గుడిసెల ప్రణయ్ తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు. గోదావరిఖనిలో ముదిరాజ్ పెద్దమ్మ తల్లి బోనాల వేడుకలను విజయవంతం చేసిన అన్ని పక్షాలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆలయ కమిటీ బాధ్యులు సబ్బు మల్లయ్య తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ప్రభాకర్, ఇస్తారి, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఐదు ఆరు తారీఖు రోజు అమ్మవారి పెద్దపట్నాలు, బోనాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముదిరాజులు కానీ ప్రజలు కానీ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ప్రెస్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రికల్ మీడియా, ప్రింట్ మీడియా సభ్యులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్కు, సింగరేణి అధికారులకు, ఆర్జీవన్ జిఎం గారికి కూడా ఆలయ కమిటీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మేము ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. నెల రోజులు జరిగేటువంటి కార్యక్రమాలు వాళ్ళు విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మహిళలకు, ముఖ్యంగా మహిళలకు, అన్నదమ్ములందరికీ కూడా బోనం ఎత్తుకొని చాలా కష్టంతో చౌరస్తాకు వచ్చి డప్పు సప్పులతోటి బయళ్ళవారి కొలుపుతోటి దేవాలయానికి చేరుకున్నటువంటి మహిళలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మేము దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసి దాదాపు ఆరు సంవత్సరాలు అవుతూ ఉంది. ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఆ దేవాలయాన్ని నిత్య పూజలతోటి అయ్యగారుల జీతాలు కానీ గుళ్ళకి అయ్యేటువంటి ఖర్చులు కానీ భరిస్తూ మేము వెళ్ళదీయడం జరుగుతూ ఉంది. కొంతమంది సభ్యులకు అది కష్టంగా మారింది. ఇంకెన్ని రోజులు మేము డబ్బులు కట్టుడు, మేము ఇంకా ఇన్ని రోజులే మేము చేయగలుగుతాం అనేది వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. దానికి కూడా ఎవరిని నేను బాధ పెట్టదలుచుకోలేదు. నా నిర్ణయం వరకు, నా ఆలోచన వరకు మాత్రం ఆ దేవాలయాన్ని కూడా ఎండోమెంట్కి అప్పచెప్పాలనేటువంటి నిర్ణయానికి నేను రావడం జరిగింది. ఎందుకంటే ఎవరిని కూడా బాధ పెట్టాలని నేను అనుకోవడం లేదు. స్టార్టింగ్లో దేవాలయం ప్రతిష్ఠ చేసేటప్పుడే అందరిని అడిగే ప్రతిరోజు పూజలు చేయాలి అనేటువంటి ఉద్దేశం కొద్దీ అందరి అభిప్రాయం మేరకే ఆ యంత్రం పెట్టేయడం జరిగింది. అప్పుడు పదహారు మంది ఇచ్చినటువంటి ఆ ఏవైతే ఖర్చులు ఇచ్చినటువంటి వ్యక్తులు ఇప్పుడు పది మందికే వచ్చిండ్రు. కడుమలు ఇవ్వడం లేదు కాబట్టి ఇది చాలా కష్టంగా మారింది అనేది ఉద్దేశం కొద్దే దాన్ని ఎండోమెంట్కి అప్పచెప్పాలనేది నా నిర్ణయంగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. తప్పకుండా దాన్ని ఎండోమెంట్కి అప్పచెప్తే, ఎందుకంటే ఎవరిని కూడా బాధ పెట్టదలుచుకోలేదు అనేది నా అభిప్రాయంగా తెలియజేస్తూ ఉన్నాను.
గోదావరిఖని కాకతీయనగర్లో డెబ్బై సంవత్సరాల వయసున్న సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి ప్రాణాలను తీసుకున్నాడు. ఆర్జీ టూ పరిధిలోని సెవెన్ ఎల్ఈపిలో పనిచేసిన కనకన్ రాములకు భార్య, నలుగురు కూతుళ్ళు ఉన్నారు. మూడో కూతురి భర్తకు తన ఉద్యోగం ఇప్పిస్తూ స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేశాడు. ఈ క్రమంలో గత ఏడాదిగా గుండె సంబంధ వ్యాధితో రాములు బాధపడుతున్నాడు. గత ఏడాది క్రితం ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా అయింది. అయినా ఈ అనారోగ్యంతో రాములు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఈ విషయంలో కొద్ది రోజులుగా రాములు మానసిక వేదనకు గురవుతున్నాడు. కలత చెందిన రాములు ఈరోజు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈరోజు రాములు భార్య చిన్న కూతురు ఇంటికి వెళ్లడంతో తన ఇంట్లో పై కప్పుకు త్రాడుతో రాములు ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై one town sub inspector Anusha case నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పోస్టు మార్టం నిర్వహించారు. కాగా రాములు కుటుంబం రాములు నేత్రాలను దానం చేశారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.